గత రెండు మూడు రోజులుగా కురుస్తున్న వర్షాలను పక్కన పెడితే వర్షాభావ పరిస్థితులు ఉమ్మడి నిజామాబాద్ జిల్లా అన్నదాతలకి శాపంగా మారాయి. వానకాలం ప్రారంభమై యాభై రోజులైనా వరుణుడు కనిపించకపోవడంతో సాగు ప్రశ్నార్థకమైంది. నిరుడు ఇదే సమయంలో పూర్తి స్థాయి నీటి మట్టంతో కలకలలాడిన జలాశయాలు ఇప్పుడు వెలవెలబోతున్నాయి. నిజాం సాగర్ ప్రాజెక్టు డెడ్ స్టోరేజ్ కి చేరుకోగా ఎస్ఆర్ఎస్పీ ప్రాజెక్టులో కేవలం పదమూడు టీఎంసీల నీరు మాత్రమే ఉంది. ఎగువన మహారాష్ట్రలో బాబ్లీ గేట్ ఎత్తడంతో ఎస్ఆర్ఎస్పీకి మాత్రం స్వల్ప ఇన్ఫ్లో ఉంది. అది లేకపోతే ఎస్ఆర్ఎస్పీ కూడా డెడ్ స్టోరేజ్ కి పడిపోయేది. ఉమ్మడి నిజామాబాద్ రైతుల దుస్థితిపై TV nine గ్రౌండ్ రిపోర్ట్ చూద్దాం.
వర్షాభావ పరిస్థితుల నేపథ్యంలో ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోని ప్రధాన ప్రాజెక్టులు వెలవెలబోతున్నాయి. ఆశించిన మేర భారీ వర్షాలు కురవకపోవడంతో ప్రాజెక్టులో కూడా నీరు ఇంకిపోతూ తగిన స్థాయిలో నీరు లేకుండా కనిపిస్తున్నాయి. ప్రస్తుతం మనం ఎస్ఆర్ఎస్పి వద్ద ఉన్నాం. ఎస్ఆర్ఎస్పి వద్ద ఇప్పుడు ఉన్నటువంటి నీటి మట్టం విషయానికి వస్తే పూర్తి స్థాయి నీటి మట్టం ఒక వెయ్యి తొంభై ఒక్క అడుగులు కాగా ఆ ప్రస్తుతం ఒక వెయ్యి అరవై అడుగులు మాత్రమే ఉంది. పూర్తి స్థాయి నీటి సామర్థ్యం తొంభై టీఎంసీలు కాగా ప్రస్తుతం పదమూడు టీఎంసీల నీరు మాత్రమే ఎస్ఆర్ఎస్పీలో ఉంది. బాబ్లీ గేట్లు ఎత్తడంతో రో ప్రతిరోజు నాలుగు వేల క్యూసెక్ల నీరు ఇన్ఫ్లోగా ప్రస్తుతం ప్రాజెక్టులోకి వచ్చి చేరుతుంది. దీంతో ఈ స్వల్పంగా ఇన్ఫ్లో వస్తుండడంతో ప్రాజెక్టులో పదమూడు టీఎంసీల నీరుంది. గత సంవత్సరంతో పోలిస్తే ఇదే సమయంలో జూలై మాసం రెండవ వారంలో ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టులో ఇరవై మూడు టీఎంసీల నీరు ఉన్నట్లు అధికారులు చెప్తున్నారు. అప్పుడు నలభై మూడు గేట్లకు గాను నలభై గేట్లను కూడా ఎత్తి దిగువకు నీటిని నీటిని కిందికి వదలడం జరిగింది. నిజాం సాగర్ ప్రాజెక్టు విషయానికి వస్తే పదిహేడు పాయింట్ ఎనిమిది సున్నా రెండు టీఎంసీలకు గాను ప్రస్తుతం మూడు పాయింట్ ఆరు టీఎంసీల నీరు మాత్రమే ఉంది. నిజాం సాగర్కు ఎగువ ప్రాంతాల నుంచి ఒక చుక్క నీరు కూడా ఇన్ఫ్లో వచ్చి చేరకపోవడంతో ఇప్పటికే డెడ్ స్టో డెడ్ స్టోరేజ్కు చేరువగా నిజాం సాగర్ ప్రాజెక్టు ఉంది. ఈ ప్రాజెక్టులో నీరు లేకపోవడం, ఆశించిన మేర వర్షాలు భారీ వర్షాలు కురియకపోవడంతో ఇప్పటికి కూడా రైతులు వరి నాటను వేయకుండా వేచి చూస్తున్నారు. వారి పరిస్థితి ప్రశ్నార్థకంగా మారింది. ఈ మేరకు ఇప్పటికి కూడా భారీ వర్షాలు కురవకపోవడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే ఈ ఎస్ఆర్ఎస్పి పరిధిలో ఉన్న ఎస్ఆర్ఎస్పి ఆయకట్టు రైతాంగం మొత్తం పంట పొలాలన్నీ కూడా ఎండిపోవాల్సిన పరిస్థితి ఉంది. దానికి కావాల్సినటువంటి సాగునీరు పూర్తి స్థాయిలో అందే పరిస్థితి లేదు.
ప్రాజెక్టులో సరిపడా నీరు లేకపోవడం, భారీ వర్షాలు కురవకపోవడం, వీటికి తోడు భూగర్భ జలాలు అడుగంటిపోవడంతో ఉమ్మడి నిజామాబాద్ జిల్లా రైతుల పరిస్థితి దయనీయంగా మారింది. ఈపాటికే పూర్తి కావలసిన వరి నాట్లు ఇంకా కొన్ని ప్రాంతాల్లో ప్రారంభం కూడా కాలేదు. నాట్ల కోసం సిద్ధంగా ఉంచిన వరి నార్లు ముదిరిపోతున్నాయి. నిజామాబాద్ జిల్లాలో ఈ సీజన్లో ఐదు లక్షల ముప్పై వేల ఎకరాల్లో పంటలు సాగవుతాయని అధికారులు అంచనా వేశారు. ఇందులో అత్యధికంగా నాలుగు లక్షల ఎకరాల్లో వరి సాగవుతుందని ప్రణాళికలు సిద్ధం చేశారు. కానీ ఇప్పటి వరకు కేవలం నలభై ఆరు వేల ఎకరాల్లోనే వరి నాట్లు పడ్డాయి.
అటు కామారెడ్డి జిల్లాలో కూడా ఐదు లక్షల పద్దెనిమిది వేల ఎకరాల్లో పంటలు సాగవుతాయని అధికారులు లెక్కేశారు. కానీ ఇప్పటి వరకు కేవలం పదిహేను వేల ఎకరాల్లో మాత్రమే వరి నాట్లు పడ్డాయి. భూగర్భ జలాలు ఇంకిపోయాయి. వర్షాల కోసం రైతులు ఎదురుతెన్నులు కాస్తున్నారు. ప్రాజెక్టు పరిధిలో ఉన్న ఆయకట్టు రైతన్నల పరిస్థితి ప్రశ్నార్థకంగా మారింది.
జూలైలో రెండవ వారం పూర్తవుతున్నప్పటికీ ఇప్పటికీ ఆశించిన మేర వర్ష వర్షాలు లేకపోవడంతో అన్నదాతలు ఆవేదన చెందుతున్నారు. చెప్పండి, అంటే ప్రతిసారి ఎట్లా ఉండేది పరిస్థితి, ఈసారి వర్షాభావ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, ప్రాజెక్టులో నీరు లేకపోవడం రైతులు ఎట్లా?
మాకు ఒక మూడు నాలుగు సంవత్సరం నుంచి మంచి వర్షాలు పడుతున్నాయి. ఈ సంవత్సరము జూలై నెల సగం గడిచినా కూడా సరిపోయేంత వర్షం పడి భూమి నుంచి బయటకు వాటర్ వెళ్ళిపోలేదు. ఈ సంవత్సరం ప్రాజెక్టులో పదమూడు టీఎంసీలు నీళ్లు ఉన్నాయంటున్నారు. అధికారులు అడిగితే అవి తాగునీటికి సరిపోతే సాగునీటికి ఇప్పుడు వదలలేమని అంటున్నారు. మాకు ఒకవేళ అవి నీళ్లు వదలకుంటే ఇప్పటికి నారు ముదిరిపోయి నాట్ల స్టేజ్ దాటిపోతున్నది. మాకు కనీసం తాగునీటి చా చెరువులకు నీళ్లు నింపినట్టయితే మాకు బా బోర్లకు కానీ బావులకు కానీ నీళ్ళు గ్రౌండ్ వాటర్ వస్తుంది. దాని ద్వారా కనీసం మేము ఈ మోటార్ ద్వారా పండించుకుంటుంటాము. మాకు చెరువులకు నీళ్ళు ఇచ్చే అధికారులు మా మన మా రైతుల ఆవేదన మన్నించి మాకు చెరువుల కన్నా నీళ్ళు ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నాం.
పోయిన సంవత్సరం ఈ టైంకు పొలాలు అన్నీ వేసినాము, ఫుల్ వర్షాలు పడ్డాయి. అట్లా మూడు సంవత్సరాలు అంతే పడ్డాయి. ఎప్పుడైనా కానీ పంటలకు ఏం బాధ లేకుండే. ఈ సంవత్సరము కొన్ని బో అంటే బోర్ కాడ కొన్ని వేసినాము, కాకపోతే ఎండలు కొడితే అవి కూడా ఎండిపోతాయి. ఇప్పుడు లిఫ్ట్ అనేది ఇడిస్తే మాకు ఈ వేసుకునే పొలాలకు టైంకి వేసుకుంటే ఇవి అడ్లు వెళ్తాయి, అవి కూడా పంటలు పండుతాయి. లేకపోతే అవిటికే కష్టమవుతాయి, వేసిన పొలాలు కూడా కష్టమవుతుంది. ఈ బోర్లు అనేటివి ఎత్తిపోతాయి కదా.
మొత్తం మీద ఈ పాటికే వరి నాట్లన్నీ కూడా పూర్తయి పూర్తి కావాల్సినటువంటి ఉండాల్సింది. కానీ ఇప్పటికి కూడా రైతులు సరైన సాగునీరు లేకపోవడం, భారీ వర్షాలు లేకపోవడంతో వీళ్ళంతా సందిగ్ధంలో ఉన్నారు. అధికారులు మాత్రం నిజామాబాద్ జిల్లాకు సంబంధించి ఐదు లక్షల ముప్పై వేల ఎకరాల్లో సాగు అవుతుందని చెప్పి అంచనా వేశారు. అటు కామారెడ్డి జిల్లాలో నాలుగు లక్షల ఇరవై ఇరవై తొమ్మిది వేల ఎకరాల్లో పంటలు సాగు అవుతాయని చెప్పారు. ఇందులో ఎక్కువ మొత్తం వరి సాగును వేస్తారు. ఇప్పటి వరకు కామారెడ్డి జిల్లాలో కేవలం తొమ్మిది వేల ఎకరాలకు కూడా ఇప్పటివరకు సాగు విస్తీర్ణం కొనసాగుతుంది. మరోవైపు నిజామాబాద్లో కేవలం ముప్పై రెండు వేల ఎకరాల్లో మాత్రమే ఇప్పటి ఇప్పటి వరకు వరి నాట్లు పడ్డాయి. మరి రైతుల పరిస్థితి ఏంది? రానున్న రోజుల్లో సాగునీటి కోసం అధికారులు వీళ్ళకి కావాల్సినటువంటి నీరు నీరుని ఎట్లా సరఫరా చేస్తారు అనేది ప్రశ్నార్థకంగా మారింది. కెమెరా పర్సన్ అరవింద్తో దివాకర్, TV nine, Nizamabad.